అత్యాధునిక పరిజ్ఞానం, అనుభవం కలిగిన వైద్యులతో Guntur వారి తోటలో సిద్ధార్థ్ గ్యాస్ట్రో కేర్ అందుబాటులోకి వచ్చింది. M P Alla Ayodhyaramireddy, A I G hospitals chairman doctor Nageswara Reddy అతిథులుగా హాజరై హాస్పిటల్స్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Guntur నగరంలో అత్యాధునిక ప్రమాణాలతో హాస్పిటల్ ని ఏర్పాటు చేయడం శుభ పరిణామమని, అనుభవం కలిగిన వైద్యుల వద్ద డాక్టర్ సిద్ధార్థ్ శిక్షణ పొంది నగరంలో సేవలు అందించడానికి రావడం సంతోషంగా ఉందని చెప్పారు. Guntur నగరం మేయర్ కావటి మనోహర్ నాయుడు, ఆళ్ల శివారెడ్డి, Ycp తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూరి ఫాతిమా, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వస్తి భూషా అసురో దదాతన స్వస్తి ద్యావా పృథివీ సుచేతనా స్వయే వాయుముపబ్రవామహే సోమ స్వస్తి భువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతే ధారయతాం ధ్రువం ధ్రువం ఉద్దీప్య స్వజాతవేదో భగ్నం నిరృతిం మమ వశోగుష్యమహ్యమావహ జీవనం చ దిశో దశ సాధ్యం త్రిభక్తి సంయుక్తం భక్తినా యోజితం ప్రియం ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. భవాత్ పునః తదావేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈరోజు మన సిద్ధార్థ గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్ మన తెలుగు వారందరికీ, మన భారతదేశానికి ఎంతో గర్వకారణమైనటువంటి డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా మన సిద్ధార్థ్ ఓపెన్ చేయించుకోవటం, అదే ఇది మన Guntur కృష్ణా జిల్లాలకు మొత్తానికి కూడా డాక్టర్ గారు అన్నట్టు ఇది ఒక మంచి సెంటర్గా దీన్ని డెవలప్ చేయటము, ఆ డెవలప్మెంట్లో కూడా నాగేశ్వర రెడ్డి గారి శిష్యరికంలో వచ్చినటువంటి సిద్ధార్థ్ ఖచ్చితంగా చాలా చక్కగా దీన్ని మన ప్రాంతానికి ఒక మంచి అసెట్గా చేసి పెడతారని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంది. ఎప్పుడు కూడాను డాక్టర్ గారు ఫస్ట్ మనం చూసుకుంటే నాగేశ్వర రెడ్డి గారి దగ్గర శిష్యరికం చేశారు అని అంటే నాకు డాక్టర్ గారితో ఆల్మోస్ట్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి నాకు పరిచయం, నలభై సంవత్సరాలు.
మనుషుల్లో దేవుడు అని అంటే నేను ఫస్ట్ చెప్పేది డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలా? నిజంగా ఈయన మన మన తెలుగుడైనందుకు, మన భారతదేశంలో ఆయన పుట్టినందుకు, ఎందుకంటే నేను ఎన్నో దేశాలు తిరిగాను. యాక్చువల్గా మేము కూడా చాలాసార్లు వెళ్తుంటే ఫ్లైట్లో, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్లో మేము కలిసేవాళ్ళం. ఏంట్రా నాయనంటే నేను కూడా బాగా నేను ఎన్వైరన్మెంటల్ వర్క్స్ మీద నేను చాలా దేశాలు తిరిగేవాడిని. బట్ ఎక్కడ చూసినా డాక్టర్ గారు నాకు ఎన్కౌంటర్ అవుతూ ఉండేవారు. ఏంటంటే ఈయన్ని ఎన్నో దేశాలు ఆయన్ని పిలిపించుకొని ఆయన నాలెడ్జ్ని షేర్ చేయటం, ఆయన ఎక్స్పీరియన్సెస్ని వాళ్ళకి అక్కడ చేయించుకోవటం, అలాగే మోస్ట్ డెవలప్డ్ నేషన్స్ జపాన్ కానీ యుఎస్ కానీ అన్ని అట్లాంటి కంట్రీస్లో కూడాను నాగేశ్వర రెడ్డి గారు అంటే ఎంతో ఫేమస్ అనమాట.
ఈరోజు సిద్ధార్థ్ గ్యాస్ట్రో కేర్ సెంటర్ అనేది గుంటూరులో స్టార్ట్ అయిన దానికి నేను చాలా సంతోషంగా ఉన్నాను. సిద్ధార్థ్ గారు మా దగ్గర, సిద్ధార్థ్ రెడ్డి గారు ఒక నాలుగు సంవత్సరాల క్రితం మా దగ్గర వర్క్ చేయడానికి వచ్చారు. ఈ నాలుగు సంవత్సరాల్లో ఆయన డెడికేషన్ కానీ, ఆయన పేషెంట్ కేర్ కానీ, ఆయన ప్రొసీజర్స్ చేసే విధానం చూస్తే చాలా బాగా ట్రైన్ అయిపోయారు. సో ఆయన నాలుగు సంవత్సరాల తర్వాత నా దగ్గరకు వచ్చి నేను గుంటూరుకి వెళ్ళి అక్కడ హాస్పిటల్ మొదలు పెట్టాలనుకుంటున్నానంటే నాకు కొంత విధంగా బాధ అనిపించింది, కొంత విధంగా సంతోషం అనిపించింది. బాధ ఎందుకంటే నేను ఆయన్ని మా హాస్పిటల్ పర్మనెంట్గా ఉంచుకోవాలనుకున్నాము. హాస్పిటల్ పర్మనెంట్ స్టాఫ్గా పనిచేస్తే అప్పుడు రిక్వెస్ట్ చేశాను, పర్మనెంట్ ఉంటే బాగుంటుంది, ఎందుకంటే ఇంత మంచి డాక్టరు, ఆయనకి ఇంకో డాక్టరే కాకుండా డాక్టర్కి రెండు ఉండుంటాయి. ఒకటేమో స్కిల్స్, ఆ స్కిల్స్ లెవెల్స్ ఆయన హైయెస్ట్ లెవెల్లో అచీవ్ చేశారు. రెండోది అంటే పేషెంట్ గురించి కన్సర్న్, ఎంపతి, అది కూడా ఆయనకి చాలా ఎక్కువగా ఉంది. అంటే ఒక పేషెంట్కి రిచ్ పేషెంట్ అయినా పూర్ పేషెంట్ అయినా బాగా చేయాలనేది చాలా ఇది ఉంటుంది. అంటే దట్ ఆ కన్సర్న్ అనేది ఉంది మాట. ఇది చాలా తక్కువ డాక్టర్లో నేను నోటీస్ చేస్తున్నాను యంగ్స్టర్స్లో. ఈ రెండు చూసి నేను సిద్ధార్థ్ గారిని చాలా వరకు మా దగ్గర ఉంటే బాగుంటుందేమో అని రిక్వెస్ట్ చేశాను అన్నమాట. చేస్తే లేదు, నేను గుంటూరుకి వెళ్ళి గుంటూరులో సర్వీస్ అంటే అది నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే కొంతవరకు గుంటూరులో కూడా నాకు చాలా అటాచ్మెంట్ ఉంది. మా ఫాదర్ ఇక్కడ చాలా రోజులు పనిచేశారు. నేను చిన్నప్పుడు సెయింట్ జోసెఫ్ స్కూల్లో కూడా కొంచెం చదువుకున్నాను గుంటూరులో. సో గుంటూరు అటాచ్మెంట్ తోటి నాకు I was చాలా సంతోషం అనిపించింది. ఇక్కడికి వచ్చి ఇంత గ్యాస్ట్రో కేర్ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నాను. స్టార్ట్ చేస్తున్నప్పుడు నాకు అండ్ ఇంత ఇది టూ టైర్ అనుకోవచ్చు అనుకోండి, గుంటూరు టౌన్లో ఇంత పెద్ద హాస్పిటల్ స్టార్ట్ చేయవచ్చా అనే ఒక డౌట్ కూడా వచ్చింది. కానీ ఇప్పుడు ఈరోజు ఇక్కడికి వచ్చి ఓపెనింగ్ చూసిన తర్వాత అసలు హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్లో ఉన్న ఎక్విప్మెంట్ అంతా ఉంది ఇక్కడ. అంటే ఆయన ఎక్కడ కాంప్రమైజ్ కాలే ఎక్విప్మెంట్.
రెడ్డి గారు ఆహ్, వచ్చి ఆశీర్వదించి ఈ ఇంత ఈ ఫెస్టివల్‌ని ఇంత సక్సెస్ చేసినందుకు నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. సో, ఆహ్, నేను ఆహ్, డీఎం వచ్చేసి చెన్నై ఎస్ఆర్ఎంసీలో చేశానండి. చేసిన తర్వాత ఆహ్, సార్ ఎప్పుడు నాగేశ్వర రెడ్డి గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు వెంటనే దాన్ని అందుకుంటే సక్సెస్ అన్నది వస్తుంది అని. సో అనుకోకుండా ఒకరోజు సార్ని కలిసి సార్ని అడగగానే సార్ ఒప్పుకొని నన్ను తీసుకొని కన్సల్టెంట్గా సార్ ఏజీలో తీసుకున్నారు. సో ఏజీలో నేను నాలుగు సంవత్సరాలు పనిచేశానండి. సారు not only గ్యాస్ట్రోనే కాకుండా అసలు బేసిక్ ప్రిన్సిపల్స్ ఎలా ఉండాలి డాక్టర్గా, ఇవన్నీ కూడా సార్ దగ్గరగా ఉండి చూసి చాలా విషయాలు నేర్చుకున్నాను. సో ఈరోజు Guntur ప్రజలకి నేను ఇక్కడికి వచ్చి ఎప్పటికైనా నేను పుట్టిన ఊర్లో సేవ చేసుకోవాలని ఎప్పటి నుంచో ఉండి ఫైనల్గా ఫోర్ ఇయర్స్ ట్రైన్ అయ్యి ఇంకా కాన్ఫిడెంట్గా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చానండి. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వస్తూనే మా ఫాదర్ సపోర్ట్ బాగా చేయటం వల్ల నేను అడ్వాన్స్డ్ ఎండోస్కోపీ ఇవన్నీ తీసుకొచ్చి ఈరోజు Guntur ప్రజలకి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
నాకు వ్యక్తిగతంగా మా సోదరుడు చాలా దగ్గర. ఎందుకంటే మొన్న ఈ మధ్య రీసెంట్గా ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ మా మదరు ఏఐజీలో హాస్పిటల్లో చేరారు. అసలు ఇక్కడ గుంటూరులో హెల్ప్లెస్ అని చెప్పి చెప్పినా కూడా ఏఐజీ హాస్పిటల్ నాగేశ్వర రెడ్డి ఇందాక ఐజారెడ్డి గారు చెప్పినట్టుగా దేవుడు జన్మనిస్తాడు. ఆ జన్మ వంద సంవత్సరాలు పరిపూర్ణ కావటానికి నాగేశ్వర రెడ్డి గారి యొక్క సహాయం ఎంతో అవసరం అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. మరి గుంటూరులో మా మదర్కి గ్యాస్ట్రోఎంట్రాలజీ ప్రాబ్లం వస్తే ఇక్కడ ఇబ్బందిగా చాలా ఇబ్బంది అని చెప్తే మరి ఏఐజీకి రిఫర్ చేశారు పెద్దలు. ఏఐజీకి తీసుకెళ్తే మరి ఆయన యొక్క సహకారంతో, ఆయన చేసిన వైద్యంతో నిరంతరం మా సిద్ధార్థ మరి వన్ అవర్కి వన్ అవర్ కూడా వచ్చి ఈరోజు మా అమ్మ ఆరోగ్యంగా ఉంది అంటే వారిద్దరి యొక్క కృషి అని చెప్పేసి జీవితకాలం వాళ్ళిద్దరికి కూడా నేను రుణపడి ఉంటానని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. మరి ఈరోజు మరి సిద్ధార్థ లాంటి వ్యక్తి ఈరోజు గుంటూరులో అది నాగేశ్వర రెడ్డి గారి దగ్గర శిష్యరికం చేసి ఆయన దగ్గర ప్రాక్టీస్ చేసి ఈరోజు గుంటూరులో ఒక మంచి హాస్పిటల్, తను ఉన్నటువంటి ప్రాంతం, తన పుట్టి పెరిగినటువంటి ప్రాంతం, తన కుటుంబ సభ్యులు ఉన్న ప్రాంతంలో ఒక మంచి హాస్పిటల్ పెట్టాలని చెప్పేసి మరి ఈరోజు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం.